బ్రాహ్మణ బంధువులకు కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, నా పేరు మంగు రాఘవరావు, బడంగ్పేట్ మరియు రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. బడంగ్పేటలో గత దశాబ్ద కాలంగా సామూహిక ఉపనయనాలు సంఘం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో ప్రముఖంగా సామూహిక ఉపనయనాలను దశాబ్ద కాలంగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం చైత్ర వైశాఖ మాసాల్లో దాదాపు యాభై నుంచి అరవై మంది వటువులకు ఈ దశాబ్ద కాలంగా కొన్ని వందలు మంది బ్రాహ్మణ యువతకు సామూహిక ఉపనయనాలు నిర్వహించే ఘనత మా సంఘానికి దక్కిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పరాభవనామ సంవత్సర చైత్ర బహుళ దశమి అంటే ఏప్రిల్ పన్నెండు ఆదివారం రోజున నిర్వహించాలని తలపెట్టాం. కాబట్టి ఈ అవకాశాన్ని యావత్ తెలంగాణే కాకుండా ఇరు తెలుగు రాష్ట్రాల బ్రాహ్మణ కుటుంబాలు ఉపయోగించుకొని మా ఈ కార్యక్రమాలలో పాల్గొని మేము మీ పిల్లలకు ఉపనయన సంస్కారాన్ని చేయించుకోవాల్సిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాం. ఈ ఉపనయన కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి, అన్ని జిల్లాల నుంచి మా దగ్గర తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఎక్కువ సంఖ్యలో పాల్గొంటుంటారు, జంట నగరాలే కాకుండా. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వటువులకు దీ వారి తల్లిదండ్రులకు దీక్షా వస్త్రాలు, పూజా సామాగ్రి వారికి అందజేస్తూ ప్రతి వటువుకు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది బ్రాహ్మణ వాళ్ళ బంధువులు వస్తే వాళ్ళందరికీ భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం బడంగ్పేటలో శ్రీ స్వయంభూ పుష్కరిణీ క్షేత్రం, శ్రీ పద్మావతి అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో స్వామివారి ఆశీస్సులతో ఘనంగా నిర్వహిస్తున్నాం. ఇది పదకొండవసారి పదకొండవ మా సామూహిక ఉపనయన కార్యక్రమం ఈ సంవత్సరం నిర్వహిస్తున్నాం. కాబట్టి బ్రాహ్మణ బంధువులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. బ్రాహ్మణుడు ద్విజుడుగా ఉంటేనే ఆ ద్విజుని కనుకే ఉత్తమం కాబట్టి అప్పుడు సరి పరిపూర్ణమైన బ్రాహ్మణుడుగా గుర్తింపు పొందుతాడు. కాబట్టి ఉపనయన సంస్కారం ద్వారా బ్రాహ్మణుడు ద్విజుడుగా ఆ సంస్కారం ద్వారా వారికి యోగ్యత వస్తుంది. కాబట్టి బ్రాహ్మణుడిగా తమ కార్యక్రమాలు, సంస్కృతి మనం కాపాడటానికి ఈ ఈ గాయత్రి సామూహిక ఉపనయన కార్యక్రమం ద్వారా అవి వారికి చెందుతుంది. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకొని బ్రాహ్మణ కుటుంబాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. నాతో పాటు మా ప్రధాన కార్యదర్శి నండూరి ప్రకాష్ గారు, కోశాధికారి రాంబాబు గారు, మా కార్యవర్గ సభ్యులందరూ కాకుండా ఎంతోమంది వాలంటీర్స్గా బ్రాహ్మణ బంధువులందరూ కూడా మాకు సహకరిస్తూ ఎన్నో రకాలుగా ఆర్థికంగా, భోజన సదుపాయాలకు కానీ అన్ని రకాలుగా ఈ కార్యక్రమం జయప్రదం చేయడంలో దాతలుగా ఎంతోమంది ముందుకు వస్తారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో, ఈ సేవా కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములై మా సంఘం చేసే ఈ కార్యక్రమంలో మీరందరూ భాగం పంచుకోవాలని మరొకసారి అందరికీ విన్నవిస్తున్నాను. మాకు ఈ అవకాశాన్ని ఈ ఛానల్ ద్వారా బ్రాహ్మణ బంధువులందరికీ మా సమాచారాన్ని తెలియపరిచే ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బిఎన్సి ఛానల్ అధినేత శ్రీ గిరిప్రసాద్ శర్మ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ దశాబ్ద కాలంగా కూడా మా ఈ సామూహిక ఉపనయన కార్యక్రమాల కర్తగా బ్రహ్మ వేద పండితులు నర్ల రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో, వారు చాలా గొప్ప వేద పండితుల కుటుంబం. వారి నాన్నగారు వెంకటరామ రమణయ్య గారు, సిద్ధాంతి గారు, శర్మ గారు చాలా ప్రాచుర్యం పొందిన కుటుంబం అది. వారి అన్నగారైనటువంటి కాకునూటి సూర్యనారాయణమూర్తి గారు కూడా మనం నిత్యం అన్ని ఎలక్ట్రానిక్ ఛానల్లో ధర్మ సందేహాలు కానీ, పండగల వేళ మన ధర్మానికి సంబంధించి కానీ, మన ఆచార వ్యవహారాలు, బ్రాహ్మణ అన్ని పండగల విశేషాలు, భగవంతునికి సంబంధించిన అన్ని విషయాలను కూడా ప్రతి ఎలక్ట్రానిక్ ఛానల్లో నిత్యం కనిపిస్తుంటారు. అలాంటి వేద పండితుల కుటుంబమైన వారి శ్రీ నారాయణ నర్ల రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో మేము కొనసాగిస్తున్నాం. వారి యొక్క వారి బ్రహ్మగా వారి ఆధ్వర్యంలో కర్తగా వారు నిర్వహిస్తున్న కార్యక్రమం మాకెంతో గొప్ప సంఘానికి పేరు తెస్తున్నది. వారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం కూడా ప్రత్యేకంగా మా రవికుమార్ శర్మ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
యస్య స్మృత్యా చ నామో త్యపోహో ప్రక్రియాదశో న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమస్యం.
సామూహిక ఉపనయన మహోత్సవం బడంగపేట నగర బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ సంవత్సరం పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం రోజున ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకు బడంగపేటలోని శ్రీ పద్మావతి అలమేల్మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో సామూహిక ఉపనయనాలు చేయ సంకల్పించాము. కావున బ్రాహ్మణ బంధువులందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ప్రార్థన. మంగు రాఘవరావు గారు అధ్యక్షులు eight zero seven four seven zero three six five one, ఇంకా నండూరి ప్రకాష్ గారు ప్రధాన కార్యదర్శి nine six four zero two six one six two six, ఇంకా భళ్ళమూడి రాంబాబు గారు కోశాధికారి nine eight four three two one five four zero five.
గచ్చ గచ్చ సురస్ నెయ్యి వేసిన పుల్లతోటి మధ్యలో కదిలించండి. నెయ్యి వేసిన ఉంది కదా శుభం, దాంతో కదిలించండి. గచ్చ గచ్చ బ్రహ్మాదేవదేవ తత్ర గచ్చ హుతాశన. బుట్టు పెట్టుకోండి, మీరు పెట్టుకొని పిల్లవాడు బుట్టు పెట్టండి. మీరు ఎవరుంటే వాళ్ళు, ఋగ్వేదాలు ఉంటే ఋగ్వేదులు, యజుర్వేదులు ఉంటే యజుర్వేదులు చెప్పుకోండి. అహంభో అభివాదయే, అట్లా తలకాయ వంచి నమస్కారం చేసుకోండి.
మళ్ళీ
అభివాదయే తలకాయ వంచి అంతే. నీళ్లు వదిలిపెట్టేయండి.
అవును
యస్య స్మృత్యా జనావో తెపోహో క్రియాదశో న్యూనం సంపూర్ణతామ్యాది తద్యో వందే తమక్షం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యదృతంతు మయా దేవ పరిపూర్ణం తరస్తు మే అనేన విహిత హోమే.
ఈ కార్యక్రమంలో, ఈ సామూహిక ఉపనయన కార్యక్రమంలో ఎవరైతే మా దగ్గర ఉపనయన సంస్కారానికి బుక్ చేసుకుంటారో వారందరూ కూడా సకాలానికి ఉదయం ఆరు గంటల వరకే వేదిక వద్దకు చేరుకుంటారు. చేరుకోవాలి కూడా, చేరుకోవాలి. వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఉదయం నుండే వారికి అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. అన్ని రకాలుగా వారికి ఎలాంటి లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు మా కమిటీ సభ్యులు, నిర్వాహకులు అయినటి కమిటీ సభ్యులు మేమందరం కూడా వారికి అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. భోజన వసతి కూడా అన్ని రకాలుగా ఏ లోటు లేకుండా వటువులకు మాతృభోజనంతో పాటు వటువులందరికీ ప్రత్యేకంగా ఆలయాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చిన బ్రాహ్మణ బంధువులందరూ కూడా అందరికీ కూడా బయట అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఆలయ ప్రాంగణంలో శివకేశవుల నిలయం, ప్రత్యేకంగా స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి, వారితో పాటు శివుడు కూడా ఒకే రాతిపై ఒకే దగ్గర ఇద్దరు స్వయంభుగా వెలవటం అనేది చాలా అరుదు. అలాంటి శివకేశవుల నిలయమైన మా ఆలయం ఈ సామూహిక ఉపనయనాల వేదికగా ఒక ప్రత్యేకత. అది మా అదృష్టంగా భావిస్తాం. ప్రతి సంవత్సరం ఎక్కువ సంఖ్యలో ఎక్కువ సంఖ్యలో మా దగ్గర
రీసౌండ్ వస్తుంది.
బ్రాహ్మణ కుటుంబాలు పాల్గొనటంలో ఈ ఆలయం కూడా మాకు ఈ స్వామివారి ఆశీస్సులే అనుకుంటాను నేను. ఏది ఏమైనా బ్రాహ్మణ కుటుంబాలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పూజా సామాగ్రితో పాటు దీక్షా వస్త్రాలు, ఆచమాన పాత్రలు అందజేయటం, పూర్తి కార్యక్రమం అయ్యేంత వరకు చాలా చక్కటి కార్యక్రమం వేద పండితులైనటువంటి రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దాదాపు మా దగ్గర ఎప్పుడు ఎవరైతే చేసుకున్నారో వారి వారికి సంబంధించిన కుటుంబాలు, అంటే ఒకసారి మా దగ్గర చేసుకుంటే మళ్ళీ మళ్ళీ మా దగ్గరికే రావాలి అనే విధంగా ఆ విధంగానే మా దగ్గర బ్రాహ్మణ కుటుంబాలన్నీ వస్తున్నాయి. జంట నగరాలే కాకుండా దాదాపు తెలంగాణలోని అన్ని జిల్లాల నుండి ప్రాతినిధ్యంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మా ఈ కార్యక్రమానికి అన్ని రకాలు కూడా దాతలు కూడా ముందుకుంటారు, వారి బంధువులు కూడా సహకరిస్తారు. దాదాపు రెండు వేల మందికి పైగా బ్రాహ్మణ కుటుంబాలు ఆ రోజు సామూహికంగా కలిసి భోజన కార్యక్రమంలో పాల్గొంటాం. కాబట్టి ఈ సామూహిక ఉపనయన కార్యక్రమ మా ఆహ్వానాన్ని మన్నించి అధిక సంఖ్యలో బ్రాహ్మణ కుటుంబాలందరూ మా దగ్గర మీ వటువులకు సామూహిక ఉపనయన కార్యక్రమం నిర్వహించటంలో భాగస్వాములై మాకు సహకరించి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మరొకసారి బ్రాహ్మణ బంధువులకు, బ్రాహ్మణ్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన న్యూస్ ఛానల్ అధినేత గిరిప్రసాద్ శర్మ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తలకాయ వంచాలి అంతే. నీళ్లు వదిలిపెట్టేయండి. ఎస్య స్మృత్యా నామో తెపోహో బక్రియాదశో న్యూనం సంపూర్ణతామ్యాది తద్యోమగ్ని తమ
పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం రోజున ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకు బడంగ్పేటలోని శ్రీ పద్మావతి అలమేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో సామూహిక ఉపనయనాలు చేయ సంకల్పించాము. కావున బ్రాహ్మణ బంధువులందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ప్రార్థన. మంగు రాఘవరావు గారు అధ్యక్షులు eight zero seven four seven zero three six five one, ఇంకా నండూరి ప్రకాష్ గారు ప్రధాన కార్యదర్శి nine six four zero two six one six two six, ఇంకా భళ్ళమూడి రాంబాబు గారు కోశాధికారి nine eight four three two one five four zero five.
హుతాశన. బుట్టు పెట్టుకోండి, మీరు పెట్టుకొని పిల్లవాడు బుట్టు పెట్టండి.
మీరు ఎవరంటే వాళ్ళు, ఋగ్వేదులు ఉంటే ఋగ్వేదులు, యజుర్వేదులు ఉంటే యజుర్వేదులు చెప్పుకోండి. అహంభో అభివాదయే అట్లా తలకాయ వంచి నమస్కారం చేసుకోండి. అభివాదయే తలకాయ వంచి అంతే. నీళ్లు వదిలిపెట్టేయండి. యస్య స్మృత్యా జనావో తెపోహో క్రియాదశో న్యూనం సమ్మూఢతామ్యాది తద్యో వందే తమక్షం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యదృతంతమయా దేవ పరిపూర్ణం తరస్తు మే అనేన విహిత హోమేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తు. కదిలించండి హోమగుండాన్ని. గచ్చ గచ్చ సురస్ నెయ్యి వేసిన పుల్లతోటి మధ్యలో కదిలించండి. నెయ్యి వేసిన ఉంది కదా శుభం, దాంతో కదిలించండి. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర యత్ర బ్రహ్మాదేవదేవ తత్ర గచ్చ హుతాశన. బుట్టు పెట్టుకోండి, మీరు పెట్టుకొని పిల్లవాడు బుట్టు పెట్టండి.
గారు కోశాధికారి nine eight four three two one five four zero five. సామూహిక ఉపనయన మహోత్సవం బడంగపేట నగర బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ సంవత్సరం పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం రోజున ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకు బడంగ్పేటలోని శ్రీ పద్మావతి అలమేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో సామూహిక ఉపనయనాలు చేయ సంకల్పించాము.
మీరు ఎవరంటే వాళ్ళు, ఋగ్వేదాలు ఉంటే ఋగ్వేదులు, యజుర్వేదులు ఉంటే యజుర్వేదులు చెప్పుకోండి. అహంభో అభివాదయే అట్లా తలకాయ వంచి
అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ప్రార్థన. మంగు రాఘవరావు గారు అధ్యక్షులు eight zero seven four seven zero three six five one. ఇంకా నండూరి ప్రకాష్ గారు ప్రధాన కార్యదర్శి nine six four zero two six one six two six. ఇంకా భళ్ళమూడి రాంబాబు గారు కోశాధికారి nine eight four three two one five four zero five.